క్యూబా క్యూబా అనే ఒక దేశంలో ఆ దేశ నాయకులు అక్కడ ఉన్న మనుషుల్ని మనుషుల్లా చూడకుండా కాలి కింద చెప్పులా, చెప్పు కింద పురుగులా చూసేవాళ్ళు. ఆ దేశ ప్రజలు కూడా తలెత్తి చూడకూడదు, నోరెత్తి మాట్లాడకూడదు, ఎంత అనగదొక్కుతున్నా ఏంటిదని ప్రశ్నించకూడదు. ఒక బానిసలా వాళ్ళ కాళ్ళ దగ్గర పడి ఉండాలి. క్యూబా దేశ ప్రజలు దేవుణ్ణి దీనంగా ప్రార్థించారు. దేవుడా, ఎన్నాళ్ళు మాకు ఈ కష్టాలు, ఎన్నాళ్ళు మాకు ఈ కన్నీళ్ళు, కనీసం మా తర్వాత తరమైనా కానీ ఈ బానిసగిరి నుంచి తప్పించుకోలేదా అని దేవుణ్ణి దీనంగా ప్రార్థిస్తే దేవుడు ప్రత్యక్షం అంటాడు, నేను రాలేను కానీ నా ప్రతినిధి ఒకరిని పంపిస్తాను, అతనే చూసుకుంటాడు అని చెప్పాడు. అతనే మన ఎన్ఎస్జే cheguevara, క్యూబా దేశ బానిస సంఖ్యలు తెంచిన ఒక వ్యక్తి, ఒక విప్లవకారుడు.